హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు పూజ అయితే? నేనైతే చాలా బాగా చేసుకున్నాను చూడండి. ముందు ఒకసారి పూజ అంతా చూపిస్తున్నాను అనమాట, ఎలా చేసుకున్నాను ఏంటి అని. అలాగే నేను తోరణం అయితే కంపల్సరీ కదా పూజ అంటే, అది కూడా చూపిస్తున్నాను. అలాగే నిన్న ఈవినింగ్ నేను ఏమి స్టార్ట్ చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నిన్న ఈవినింగ్ ప్రీ ప్రిపరేషన్ వీడియో పెట్టాను కదా, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందుగా అయితే నేను బయట ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ కిరీటి ఏం చేస్తున్నాడంటే ఆ సున్నాలు ఉన్నాయి కదా, అవి అయితే బాగా రాలేదనేసి చెరిపేసి మీరు బాగా వచ్చే వరకు వేయండి అని చెరిపేసాడు అనమాట. తర్వాత నేను ఎక్కడైతే ఇక్కడ పూజ చేసుకుంటానో అక్కడ ఈ పీట అయితే పెట్టుకుని నీట్గా తుడుచుకొని అక్కడ ముగ్గు అయితే పసుపు రాసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను ఎప్పుడు అంటే త్రీ ఇయర్స్ నుంచి అమ్మవారి విగ్రహంలా పెట్టుకుంటాను అనమాట ఫేస్ అది, అందుకోసం అయితే చేస్తున్నాను. నేను ఏదైతే శారీ తీసుకున్నానో ఆ శారీలో బ్లౌజ్ పీస్ ఇదైతే అది కొంచెం మంచి అది ఉండి నాకు అవ్వడానికి చాలా టైం పట్టేసింది. అప్పటికి ఇంకా వీడియో నాకు ఛార్జింగ్ అయిపోయి అనుకుంటా తీయలేకపోయాను. ఇంకా అంతే. తర్వాత ఇలా కట్టేసుకున్న తర్వాత ఉంది కదా బింది, అందులో కొంచెం బియ్యం అది వేసి కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ఫేస్ అది కట్టి ఇలా చిన్నగా కట్టుకున్నాను అనమాట. ప్రతి సంవత్సరం అంటే టూ ఇయర్స్ ఇలా లాస్ట్ ఇయర్ ఇయర్ ఇలాగే బ్లౌజ్ పీస్తో కట్టాను. అంతకుముందు ఇయర్ చీరతో కట్టాను, కానీ అది హెవీ అయిపోయి కొంచెం ఊడిపోద్ది అన్నట్టు నాకు బరువుగా అనిపించి భయం వేసింది. అందుకని ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి ఇలా బ్లౌజ్తో కడుతుంటే బాగుందన్నమాట. ఇంకా అలాగే ముందు ఇక్కడ అమ్మవారిని పెట్టుకున్న తర్వాత మనం ఎక్కడైతే ఇంకా వరలక్ష్మి పూజ చేసుకుంటామో అక్కడ కూడా ఒక ప్లాంక్ ఉంటుంది, దాని మీద నేను ముగ్గు వేసుకుని సగం వరకు లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టుకొని కలసం పెట్టుకోవడానికి బియ్యం అయితే వేసుకుంటున్నాను ప్లేట్లో. వేసుకున్న తర్వాత కలసం చెంబు అయితే ఇప్పుడు బొట్లు అయ్యి పెట్టి అన్నీ పెట్టుకుంటాను, కానీ వాటర్ అయితే వెయ్యనమాట. వాటర్ రేపు ప్రొద్దుట వేస్తాను. ఇంకా అలా కొంచెం ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే మళ్ళీ రేపు ప్రొద్దుట నేను ఎక్కువ వంటలు ఏం చేయకపోయినా కానీ కొంచెం టైం అయితే పడుతుంది కదా, అందుకలా మనకి ఆ కుందులు కింద కంపల్సరీ అక్షింతలు అయితే వేసుకోవాలి, ఉత్తి పెట్టకూడదు అనమాట. అందుకని ఆ వాటికి కూడా కొంచెం బొట్లు పెట్టుకుని అలాగే ఇలా ఈ అన్నిటికీ బొట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టుకుని అక్కడ తులసి కోట అటువైపు పెట్టాను, ఇటువైపు ఏమో కొంచెం ఆవు దూడ సిల్వర్ ఉంటుంది కదా, ఇటు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ పూజల టైంలోనే కదా ఈ వెండి సామాన్లు ఏమన్నా తీస్తాము. అలాగే ఫ్లవర్ మనం కలసం మీద పెడతాం కదా, సిల్వర్ ఫ్లవర్ కూడా పక్కన పెట్టానమాట. అలాగే పువ్వులు అయితే సర్దుతున్నాను మామూలుగా. అంటే రేపు మళ్ళీ మనం దీపం వెలిగించిన తర్వాత అక్షింతలు ఇంకా పువ్వులు అయితే పెట్టుకోండి. మామూలుగా నేను ఇలా డెకరేషన్ కోసం అన్నట్టుగా అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. అంతే, అలా అన్నీ సర్దుకున్నాను. అంటే మరి ఒత్తులు వేయడం అలా ఏం చేయలేదు. ఇలా నేను పసుపు కుంకాలు అందరికీ వచ్చిన వాళ్ళకి పసుపు బొట్లు అవి పెడతాం కదా, వాటికి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ గంధం అది. అలాగే తో బొందులు వేసుకోవాలి కదా మెడలో, దానికి ఇంకా అలాగే తోరణం తోరణం కట్టుకోవడానికి ఓన్లీ బొందులు అయితే నేను ఐదు ఐదు పోసలతో తీసుకుని కొంచెం అంటే నాకు తోరణం బొందు, అలాగే మనం వాయనం ఎవరికి ఇస్తాం వాళ్ళకి కూడా బొందు తోరణం ఇవ్వాలి. అందుకు నాలుగు వేసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. పువ్వులు అయ్యి ఇప్పుడే కడితే ఇంకా వాడిపోతాయి కదా, పువ్వులు కూడా కట్టేసుకోవచ్చు, కానీ ఇంకా నేను ఇప్పుడు కట్టలేదు అనమాట. అన్నీ పెట్టుకుని ఒకసారి ఒకసారి చుట్టేసుకుని ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. లేదు అంటే మొత్తానికి చిక్కులు పడిపోతాయి మనం ఇష్టం వచ్చినట్టు ఇలా గుచ్చినట్టు పెట్టేస్తే. అంతే ఇవి ఇవి వరకు పెట్టుకున్నాను. అలాగే పువ్వులు ఇంకా రేపటికి ఏం కావాలో అన్నీ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో నేను పువ్వుల దండ అవి జాజులు వెంటనే కలర్ మారిపోతాయి కదా, దానికోసం అవన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంచాను, రేపు మార్నింగ్ తీసుకోవచ్చు అని. ఇంకా ఇలా పంచపాత్ర ఉద్ధరణ వాటికి ఏం బొట్లు అయితే పెట్టలేదు, ఇంకా రేపు పెట్టుకుందాం అన్నట్టు. ఇంక ఇలా అన్నీ ఇలా కొంచెం కొంచెంగా అయితే చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అంతే నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది, ఇంకా ట్వెల్వ్ వరకు పడుకోవడానికి అవ్వలేదు. ఇంక ఈ పనులు అవి సరిపోయినాయి అన్నమాట. ఇంకా మార్నింగే లేవాలి కదా ఈ పూజలప్పుడు. చూడండి ఇంకా ఫైనల్గా అయితే ఇలా సర్దుకు పెట్టుకున్నాను అన్నీ ఒక చోట వచ్చేలాగా, ఇంకా అరటిపళ్ళు అవన్నీ కూడా. అంతే ఇలా సర్దుకున్న తర్వాత ఇంకా అంతే పడుకున్నాను. పడుకుని పోయాము, ట్వెల్వ్ అయ్యింది. ఇంకా మార్నింగే తెల్లవారుజామున లెగుస్తాం కదా, లేచి స్నానం తుడుచుకొని స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వంటలు అయితే ఫస్ట్ రైస్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే పులిహోరకి చెయ్యాలి కదా, దానికోసం పక్కనైతే పాలు ఇంకా ఇవి పెట్టుకుని కొంచెం టైం ఉంటుంది కదా, ఈ లోపు అత్తేసర అన్నానికి దాంట్లో శనగపప్పు వేసి కడిగి అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపు పానకం ప్రిపేర్ చేశాను. అలాగే కొబ్బరి నోసు కుడుములు అని చెప్పాను కదా, చాలామంది లౌజు అంటారు, మేము కొబ్బరి నౌజు అంటాము. అందుకని దానికైతే ఒకసారి ఇలా కలిపి పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటే దగ్గర వరకు ఉడికించుకోవడమే. ఇంకా అలా దగ్గరకు వస్తే ఉండ కింద అయిపోద్ది అన్నమాట. చాలామంది పాకం పట్టి అలా చేస్తారు, కానీ నేను ఇలా అయితే ఉడికించేసుకుంటాను. ఇంకా అటు పక్క అయితే క్షీరాన్నం చేయడానికి రైస్ అయితే పక్కన పెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ ఫార్వర్డ్లో పెట్టాను, లేదంటే వీడియో ఒక థర్టీ మినిట్స్ వరకు వచ్చేస్తుంది, అంత పెద్ద వీడియో ఎందుకు అనేసి ఇంకా నేను అటు పక్క అత్తేసరన్నం పెట్టి ఇటువైపు ఏమో కుడుములకి అదైతే పిండే వేసుకోవాలి. కొంచెం మరీ మెత్తగా అయిపోయినా ఉడకదు అని నేను కొంచెం నూకైతే ఒక హాఫ్ గ్లాస్కి నేను టూ గ్లాసెస్ చేస్తే ఒక హాఫ్ గ్లాస్ నూక కలిపి వన్ అండ్ హాఫ్ పిండి అయితే వేసి ఇది బాగా మెత్తగా, అంటే ఇది కొంచెం ఉడకదు, టైం పడుతుంది. వాటర్ పిండి కాబట్టి వాటర్లో వేయగానే అయిపోయినట్టు ఉంటుంది కానీ ఉడకదు, చాలాసేపు అలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. అంతే ఒకసారి ఇంక కొబ్బరి నోసు కూడా చేసుకున్న తర్వాత ఇంకా ఉండలు అయితే చేస్తాను. పన్నెండు కుడుములు వాయనం ఇవ్వాలి, అలాగే ఇంట్లోకి ఉంటాయి అన్నట్టుగా ఇంకా అలా కొన్ని ఎక్కువ చేశాను అనమాట. ఒక ట్వంటీ వరకు, మరీ అంత ఎక్కువ ఎక్కువ చేయలేదు. ఈ కుడుములు కూడా లాస్ట్ టైం వరకు చాలా పెద్ద మన అరచేయి అంత చేసేదాన్ని. అవి తినడానికి అమ్మో ఇబ్బంది పడతారేమో అంటే ఇటు సైడ్ కొంచెం మందికి ఇవి ఏంటో తెలియదు కదా, మనకి సైడ్ అయితే తెలుస్తాయి కానీ అందుకే చాలా చిన్నవి బూర్లు సైజులో చేసానమాట.
అంతే, వీటిని ఆవిరి పట్టాలి కంపల్సరీ, లేకపోతే సాయంత్రానికి పాడైపోతాయి అన్నమాట. ఇంకా అవి ఆవిరి పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా నేను ఇక్కడ పులిహోరకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుని తాలింపులు అన్నీ ఇంకా పక్కనే పెట్టుకున్నాను కాబట్టి చాలా ఈజీగా అయిపోతాయి. ఒక్కొక్కటి పల్లీలు ఇవి నేను ఫుల్ వీడియో పులిహోర వీడియో కావాలంటే నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. ముందు ఇంకా ఫార్ ఫాస్ట్ ఫార్వర్డ్లో షేర్ పెట్టేసాను అనమాట. ఇంకంతా పోపులన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా చింతపండు రాత్రి తీసి పెట్టుకున్నాం కదా, అది పొద్దుట లేచిన వెంటనే వాటర్ అయితే వేసేసుకున్నాను అందులోను పెసరపప్పులోను. ఇంకంతే తర్వాత చింతపండు పులుసు అయితే ఉడికించేసుకుని ఇది కూడా దగ్గరికి వచ్చాక లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇలా పులిహోరలో బెల్లం ఇలా చిన్నగా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకంతే ఈ పులుపు కూడా చాలా దగ్గరకు వచ్చాక ఇంకా నేను ఒకసారి పోపులు వేసి గిన్నెలో తర్వాత రైస్ కూడా వేసి ఇంకా పులుసు కూడా వేసి మొత్తం అంతా పులిహోర అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. తర్వాత పక్కన వంకాయలు పెట్టాను కదా, దాంతో పచ్చి పులుసు మన వీడియోలో ఉంది కదా అలాగే సేమ్
చేశాను. ఇంకా పులిహోర కూడా అయిపోయింది కదా, ఇప్పుడు నేను చేసినవన్నీ చూపిస్తున్నాను అనమాట. పులిహోర, క్షీరాన్నం, చలివిడి, వడపప్పు, పానకం, శనగలు, ఇంకా అత్తేసరన్నం, పచ్చి పులుసు, కుడుములు, కొబ్బరి నూస కుడుములు చేశాను. ఇంకా మామూలు కుడుములు అవి చేయలేదు. ప్రసాదాలు ఎక్కువ ఎక్కువ చేసినా ఇంకా అందరూ చేసుకుంటారు కదా, ఎవరు ఇంకా మామూలుగా తాంబూలం తీసుకుంటున్నారు కానీ ప్రసాదాలు ఎవరు తీసుకోవట్లేదు. ఇంకా ఎవరింట్లో వాళ్ళే కదా, ఇంక వేస్ట్ మిగిలినవి పాడేయడం అలా అవుతుంది. అంటే కొంచెం చేసుకోలేని వాళ్ళకి పె పెడతాం కానీ అలా పెట్టాను. ఇంకా అంతే, మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయిలేండి, ఏం మిగలకుండా. లేకపోతే చాలా మిగిలిపోయి తర్వాత డస్ట్బిన్లోకి వెళ్ళిపోతున్నాయి, అందుకని ఎక్కువ ఎక్కువ అసలు చేయట్లేదు అన్నమాట ఈ మధ్యన. తర్వాత ఇంక ఆ వంటలన్నీ అయిపోయిన తర్వాత పూజ దగ్గరికి వచ్చి పసుపు గణపతిని అయితే చేసుకున్నాను. ఫస్ట్ బొట్లు అవి పెట్టుకున్న తర్వాత రాత్రి కలసం పెట్టాను కదా, తర్వాత ఇంకా ఈ కలసంలో కొంచెం వాటర్ వేయాలి కదా, వాటర్ వేసి పసుపు కుంకుమ అక్షింతలు ఫ్లవర్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత కొబ్బరికాయ పెట్టాను. ఇంకా జాజులు దండ కట్టి పెట్టుకున్నది అమ్మవారికి కొంచెం వేసి కొంచెం అయితే నా దగ్గర నాకు ఉంచుకున్నాను పెట్టుకోవడానికి. కంపల్సరీ పువ్వులు పెట్టుకోండి పూజ కూర్చునేటప్పుడు. అలాగే మనం కలసం మీదకి రవికెల గుడ్డ చుడతాం కదా, ఇది కలసం చుట్టడం మా చిన్నప్పుడు అయితే మా అమ్మకేంటో అసలు వచ్చేది కాదు. మా వదిన ఉంటుంది మా ఎదురుగా, ఇంకా తనేమాట ప్రతిసారి కలసం. ఇప్పుడు వీడియోస్లో చూసి మనకు బాగానే ఈజీగా వచ్చేస్తుంది కానీ ఏంటి ఇదివరకు అసలు వచ్చేది కాదన్నమాట. ప్రతి మా చిన్నప్పుడైతే వరలక్ష్మి pooja వచ్చిందంటే ఈ కలసం ఇవి చేయడానికి కంపల్సరీ మా వదిన దగ్గరికి అయితే వెళ్ళేదన్నమాట పెట్టించుకోవడానికి. అంతే. ఇంకా ఈ కలసం కూడా పెట్టిన తర్వాత రవికలు కూడా కొత్తది కదా, దానికి కొంచెం బొట్టు అయితే పెట్టుకోవాలి. ఏది కూడా మనం బొట్లు కంపల్సరీ పెట్టాలి, ఎందుకంటే అలా ముడిది అన్నట్టు అసలు మామూలుది పెట్టకూడదు. అలాగే మన బొందు రాత్రి వేసాం కదా, దానికైతే ఇప్పుడు తోరణాలు పెట్టుకోవాలి. ముందు అయితే ఈ కలసంలోకి మామిడాకులు మర్చిపోయాను, అవి అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం చిన్నగా ఉండేది, ఎందుకంటే పెద్ద పెద్ద ఆకులు అలా తీసుకుంటే మళ్ళీ మనము దీపరాసిన కుందులు అక్కడే పెడతాం కదా, అవి వేడికి కొంచెం అవి ఆకులు అనేవి మాడిపోయినట్టు అయిపోతాయి, అవి చూసుకోవాలి. తర్వాత ఈ బందులోకి కొంచెం రూపు అయితే గుచ్చుకొని ఆ కలసానికి పెట్టుకోవాలి. అలాగే ఒక చామంతి పువ్వు, ఇంకొకటి సిల్వర్ ఫ్లవర్ ఉంది కదా, అదైతే పెట్టుకుంటాను. ఇప్పుడు తోరణానికి తొమ్మిది రకాల పువ్వులు ఏదైనా ఆకులతో మొత్తానికి కట్టుకోవాలి కదా. నా దగ్గర ఉన్న కొంచెం ఆ మామిడాకు, ఇంకా అలాగే గులాబీ పువ్వులు, చామంతి పువ్వు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి కదా. ఆ చామంతి పువ్వుతో మొత్తం రెండు తోరణాలు అయితే కట్టుకున్నాను అనమాట. కట్టుకుంటాం కానీ అవి వెంటనే లూజ్ అయిపోయి మనం కట్టుకుని ఒట్టి బొందే ఉంటుంది కాసేపటికి, ఒక గంట అలా ఉంటుంది. మిగిలిన పువ్వులన్నీ సాయంత్రానికి అయితే రాలిపోతాయి ప్రతిసారి. అంతే, ఇవి కూడా అలా కట్టుకుని నేను పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. పూజలు అనుకుంటాం కానీ చాలా పని, కాకపోతే ఇంకా టైం అది తెలీదు. మామూలుగా ఉత్తి రోజుల్లో అయితే ఏదైనా తినకపోతే చాలా ఆకలేసేస్తుంది. ఈ పూజ రోజుల్లో ఈ పనులు అవి పడిపోయి మనకి ఆకలే తెలియదు కదా. అలాగే ఇంకా మిగిలిన వాటికి ఈ క ఈ కలసం కింద ఒకటి పెట్టుకోవాలి. మన కలసం కాకుండా మన పూజ అంతా ఈ కలసంతో చేస్తాం అన్నమాట, మంత్రంతో. అందుకని దా ఇంకొక గ్లాస్ ఉంది కదా, పంచపాత్రి వద్దన్న కాకుండా వేరేది పెట్టుకుని అందులో కొంచెం నేను పచ్చకర్పూరము, యాలకులు, ఒక తులసి ఆకు వేసుకుని పెట్టుకుంటాను. ఇంకా వాటితోటే మనం ఈ ప మామూలు పంచపాత్రతో మనం ఆచమనం చేస్తాం కదా, ఈ పంచ ఈ గ్లాస్లో ఉన్న వాటర్తో అది కలసంలో మనం తయారు చేసుకుని వాటినే మనం దేవుడికైతే పూ పూజించాలి. ఆ వాటర్తో వా మనం ప్రతిసారి స్నానం సమర్పయామి అన్నప్పుడు కూడా ఆ వాటర్, ఆ కలసంలో వాటర్ అయితే వెయ్యాలన్నమాట. ఇంకంతే. తర్వాత దీపంలో ఒత్తులు అయితే వేసుకుని నూనె మేము మూడు ఒత్తులు వేస్తాము, రెండేసి రెండేసి ఒత్తులు మూడు పెడతాం అన్నమాట. వేసి ఇంకా ఆవు నెయ్యి అయితే వేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఇంకా తాంబూలం, మనకి గణపతి పూజకి తాంబూలం కావాలి, అదే ప్రసాదం. అలాగే లక్ష్మీదేవికి కూడా కావాలి కదా, అలా పక్కన పెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా సర్దుకున్నాను అన్నీ. మనం కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఇలా మనం పూజలో కూర్చుంటే ఇంకా అస్తమాటు లేవలేం కదా, అందుకు ఒకటికి రెండు సార్లు చూసుకుని అన్నీ అయితే పెట్టుకున్నాను. ఇంకా పూజ వీడియో అయితే తీయలేదన్నమాట, ఇంకా కుదరలేదు నాకు. ఇంకా అందుకని అంటే పూజ వీడియో గణపతికి షోడశోపచార పూజ చేసి ప్రసాదం అయ్యి అయిన తర్వాత మనం లక్ష్మీదేవికి కూడా చేసుకోవాలి. తర్ ఇందులో వరలక్ష్మి పూజలు ఏంటంటే కథ కంపల్సరీ, తోరణ పూజ, ఇంకా వాయనం ఇవ్వటం ఇవి ఉంటాయి. ఇంకంతే, అంతా చేసుకుని బాగా అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే వాయనము ఇచ్చిన తర్వాత ఒక పదిహేను మంది వరకు అయితే తాంబూలాలు ఇచ్చుకున్నాను అనమాట. బాగానే అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. అంతే. చూడండి నా పూజ వీడియో ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను కదా.
అంతే. ఇంకా లాస్ట్లో తోరణం ఇవంతా పూజ అయిపోయిన తర్వాత బొందు మనం లక్ష్మీదేవి అదే కలసం మీద పెడతాం కదా, అదైతే మనం మెడలో వేసేసుకోవాలి. అలాగే తోరణం అయితే మన చేతికి కట్టేసుకోవాలన్నమాట. మన అది బొందు ఉంది కదా, అది రూపు ప్రతి సంవత్సరం వేసుకునే వాళ్ళు ఉత్తి బొందే కట్టుకుని రూపు తీసి పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఇయర్ ఆవు పాల్లో ముంచి అయితే వేసుకుంటారన్నమాట. ఇంకా ఫైనల్గా నేను తోరణం అయితే కట్టుకున్నాను కదా, అదైతే చూపిస్తున్నాను. ఇవి చూపించినంతసేపే ఉన్నాయి, ఒక గంటకి మొత్తం పోయినాయి. నేను తర్వాత అసలు కూర్చున్నప్పుడు ఫోటో లేదు అని ఒక్కసారి పూజ దగ్గర ఇలా కూర్చున్నాను. చాలామందికి ఇచ్చాను, ఇంకా వీడియో తీయడం కుదరలేదు. ఒక ఆంటీకి ఇస్తుంటే మా ఫ్రెండ్ వస్తే సడన్గా తను తీసిందన్నమాట. ఇదే నేను మా ఇంటి వరలక్ష్మి వ్రతం నేను చేసుకున్నది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.